Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular T V. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై మాట్లాడడానికి వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి ప్రస్తుతం ఉన్నారు. మాట్లాడదాం. సార్, వైఎస్ఆర్టీపీ అధినేత్రి అలానే జగన్మోహన్ రెడ్డి సోదరి, దివంగత ముఖ్యమంత్రి దివంగత నేత రాజశేఖర రెడ్డి కుమార్తె ఈరోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని Congress పార్టీలో విలీనం చేయడం జరిగింది. తెలంగాణలో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా Congress పార్టీ అధికారంలోకి తీసుకొస్తామనేసి అయితే YS Sharmila అంటున్నారు. ఎట్లా ఉండబోతుంది YS Sharmila Congress పార్టీలో ఎంట్రీ కావచ్చు? జగన్మోహన్ రెడ్డికి ఎన్నికలకు ముందే పెద్ద సాకు తగిలింది అనుకోవచ్చా?
దీన్ని షాక్ అని లేకపోతే వేరే పార్టీల కేక్ అని మేమైతే చెప్పం. ఏ పార్టీకైనా ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. దాదాపు నూట ముప్పై సంవత్సరాలు పైబడ్డ ఫౌండేషన్ ఉన్న పార్టీ Congress పార్టీ కాదను. నేను అనేక మంది వైఎస్ఆర్సీపీలో ఉన్నవాళ్ళు అందరం కూడా దాదాపుగా Congress పార్టీ నుంచి రావాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడింది? వైఎస్ఆర్సీపీ పుట్టుక ఏ నేపథ్యంలో వచ్చింది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఎవరైతే గుండెలాగి చనిపోయారో వాళ్ళని పరామర్శించడానికి షరతులు పెట్టి, హింస పెట్టి, ఆ మాట దాటాడనే నెపంతో చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లో పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నిష్కారణంగా అనేక కేసులు ఇరికించి తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై ఆ రోజు రూలింగ్లో ఉన్న Congress పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్కటై లేనిపోని ఆరోపణలతో క్విడ్ ప్రోకో అనే ఒక మాటని వాడి ఏదో రాజశేఖర రెడ్డి గారు చేసిన వాటి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు లాభపడ్డారనే నెపంతో చనిపోయిన రాజశేఖర రెడ్డి గారి పేరును కూడా ఎఫ్ఐఆర్లో చేర్చిన దుర్మార్గంతో జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల్లో జైల్లో పెట్టారే. జనాభిమానాన్ని ఆపగలిగారా? ఆ జనాభిమానం ఎంతగా ప్రోధి చేసుకున్నాడంటే ఆయన ఆయన మొక్కబోని ధైర్యంతో పోరాడిన తీరుకి ఒక హీరోకి ఇచ్చిన శాల్యూట్ లాగా రిజల్ట్ ఓట్ల రూపంలో వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి. Congress పార్టీ అంటే వైఎస్ఆర్ అని, వైఎస్ఆర్ని అవమానించిన పార్టీ Congress గా ఉంది కాబట్టి దాంట్లో ఉండొద్దని వైఎస్ఆర్ Congress లోకి అందరూ వచ్చేసారు. దాదాపు సున్నా అయిపోయింది Congress పార్టీ. ఎక్కడ ఒక సర్పంచ్ కూడా లేడు ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజునున్న తీరులో ఒక సర్పంచ్ లేడు, వార్డు మెంబర్ లేడు. ఈ రోజుకి ఈరోజు షర్మిలమ్మ గారు Congress పార్టీలోకి చేరితే ఎలా చూస్తారు షాక్కి? అక్కడ ఎవరున్నారు? ఎవరైతే ఏ పార్టీలోకి పోవడానికి అవకాశం లేక గమ్మునున్నారో, దాదాపు రిటైర్మెంట్కి పైబడ్డ వయసుతో ఉన్నారో, జవజీవాలు ఉడిగి శుద్ధులు చెప్పే నాయకులు కొంతమంది కొంతమంది కులాలకు పోలరైజ్ చేసుకొని వాళ్ళే మేము మాకు మేమే సాటి అనుకుంటున్నారో వాళ్ళు తప్ప ఎవరున్నారు Congress పార్టీలో ఈ రోజున?
అంటే రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిదిలో కావచ్చు, అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో తీసుకొచ్చేందుకు షర్మిల తన వంతు బాధ్యత పార్టీ కోసం నెరవేర్చింది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రావడం కూడా షర్మిల పాత్ర ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నారో పాదయాత్ర చేసింది. అట్లాంటి షర్మిల ఈరోజు Congress పార్టీకి వెళ్ళడం వల్ల వైఎస్ఆర్ ఎవరైతే అభిమానులు ఉన్నారో కొంతవరకు చీలిపోయి ఓట్లు చీలిపోయే అవకాశం కనిపించట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యే అవకాశం కనిపించట్లేదు.
ఈ కోరిక చంద్రబాబు నాయుడు గారికి బలంగా ఉంది. అంటే వైఎస్ఆర్సీపీ ఏం చేసినా బలంగా ఉంది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్లో, పేదల్లో వైఎస్ఆర్సీపీ చాలా బలంగా వాళ్ళ గుండెల్లో ఉంది కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గుండెల్లో కొలువై ఉన్నాడు కాబట్టి దాన్ని దెబ్బతీయడం ఎలాగో అర్థం కాక ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి కరపత్రాలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశంకి పనిచేస్తున్నాయో వాటిలో రోజు విష ప్రచారం చేయిస్తూ నాలుగైదు ఛానల్స్, అదే ఈటీవీ, ఈనాడు, లేకపోతే అదే ఏబిఎన్, టీవీ ఫైవ్, మహా న్యూస్ లాంటివి ఇలా యాగీలు చేసి రోజు మా మీద దుమ్మెత్తిపోసి నెగటివ్ ప్రచారం చేసి ఓట్లు అడగాలని వస్తున్నారు వాళ్ళు. అయినా ఫలితం కనపడట్లా. ఈరోజు కూడా వాళ్ళకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్యాండిడేట్ లేరు. వాళ్ళకి జనసేనకు కలిపినా లేరు. వాళ్ళకి జనసేన, బీజేపీ, Congress కలిపినా కూడా నూట డెబ్బై ఐదు దగ్గర అభ్యర్థులు లేరు. వాళ్ళ కర్మ ఎలా కాలిందంటే మా దగ్గర నుంచి ఎవరైనా కానీ మేము వద్దనుకుంటే వాళ్ళని తీసుకొని వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. కానీ ఏం చేసినా జనంలో ఏదైతే అభిమానం జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్నారో దాన్ని పోగొట్టాలంటే మనం అందరం ఒకటవుదాం ఒకటి. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ ఫ్యాక్టర్ కట్ అవ్వాలి. కట్ అవ్వాలని ఎందుకు కోరుకుంటున్నారు? అధికారం ఏ రీతిలో అయినా సొంతం చేసుకోవడానికి కోరుకుంటున్నారు కానీ జనాలకు సేవ చేయాలని మాత్రం కాదు. కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళ ఎత్తుగడలు, ఆశలు అన్నీ ఆవిరవుతాయి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే నినాదం, నేను ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేశా, దాన్ని పరిశీలించండి, నేను చెప్పిన మాట నిలబెట్టుకున్నా, నన్ను ఆదరించండి, నేను చేసిన మీ మేలు మీకు చేరి ఉంటేనే నన్ను తిరిగి ఆశీర్వదించండి, లేకపోతే నన్ను ద్వేషించండి అంటున్నాడు. ఇది నిజంగా మేలు చేసిన వాడికి ఉండే సత్తా చెప్పే ధైర్యం. ఇన్ కంపారిజన్ టు that ఆరు వందల తొమ్మిది హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు, ఐదు మొదటి సంతకాలు పెట్టిన చంద్రబాబు నాయుడు ఒక్క హామీ కూడా అమలు చేయకుండా సున్నా చుట్టి రైతుల్ని మోసం చేసి, డ్వాక్రా మహిళల్ని వంచించి, ఇంటికో ఉద్యోగం అని యువతని నట్టేట్లో ముంచి అన్ని రకాలుగా ఫెయిల్ అయిన చంద్రబాబు నాయుడు తన గత చరిత్ర చెప్పాలంటే చెప్పుకునేదానికి ఏం లేదు. మా మీద నెగటివ్ ప్రచారంతో ఓట్లు అడగడానికి అతను వస్తున్నాడు, మా మేము పాజిటివ్ మేము చేసింది చెప్పుకుని ఓట్లు అడగడానికి వస్తున్నాం. అతను ఒక్కడి ధైర్యం చాలదు. చంద్రబాబు నాయుడు గురించి చెప్తే ఎవరు వినరు కాబట్టి పవన్ వచ్చి చంద్రబాబు గురించి చెప్పాలా, చంద్రబాబు గురించి ఇంకొక పార్టీ చెప్పాలా, కూటమిగా గుంపులు గుంపులుగా రావాలా. ఒక మాట చెప్తున్నా, పది చిన్న సినిమాలు, పది ఫెయిల్యూర్ సినిమాలు ఒక బాహుబలితో సమానం కాదు.
కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాం, ప్రజలకు మేలు చేసాం, చెప్పిన మేనిఫెస్టోని అమలు చేసాం. ఎవరు ఎంత స్థాయిలో ప్రయత్నించినా, మూడు వారిన పార్టీలన్నింటినీ చిగురించాలని ప్రయత్నం చేసినా, అది షర్మిలమ్మ గారు కూడా కావచ్చు, it may take long and longer time. మొత్తం సర్పంచ్ కూడా లేని స్థితి నుంచి పార్టీ నాయకుల్ని ఓ పది మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు దొరికితే మేము వద్దనుకున్న వాళ్ళకి టికెట్లు ఇస్తే దాని ద్వారా లాభపడి ఓవర్ నైట్ Congress పెరుగుతుందని, దాంతో తెలుగుదేశం పొత్తు పెట్టుకుంటుందని, కమ్యూనిస్టులు కలిసి ఇంకా ఎక్కడ ప్రాతిపదిక లేదు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో మళ్ళీ నూట యాభై ఒక్క సీట్లకు తగ్గకుండా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. మీరు అందరూ చూస్తారు.